Welcome back అండి. Welcome to Naidu study circle. Naidu study circle విజయనగరంకి అందరికీ స్వాగతం అండి. సో ఈ వీడియోలో మనం ఏం డిస్కస్ చేద్దాం సార్ అంటే, మన యాప్ తీసుకున్నటువంటి స్టూడెంట్స్ మరి మన యాప్లో ఉన్నటువంటి క్లాసెస్ని పీసీలో అంటే పర్సనల్ కంప్యూటర్లో లేదా ల్యాప్టాప్లో లేదా టీవీలో ఏ విధంగా చూసుకోవాలని చెప్పేసి ఒకసారి డిస్కస్ చేద్దామండి. సో మరి పీసీ లేదా టీవీ లేదా మన ల్యాప్టాప్లో చూసుకునేటప్పుడు ఎలా సెర్చ్ చేయాలి అనే విషయం ఈరోజు నేను షార్ట్గా తక్కువ విషయం అంటే తక్కువ టైంలోనే చెప్పేస్తాను. సో మీరు అబ్జర్వ్ చేయండి. సో మీకు సెర్చ్ ఇంజిన్ అనేది ఏదో ఒకటి రావాలండి. వీలైతే గూగుల్ సెర్చ్ ఇంజిన్ కానీ మీరు ఓపెన్ చేసుకున్నట్లయితే, సో గూగుల్ సెర్చ్ ఇంజిన్ కానీ మనం ఓపెన్ చేసినట్లయితే మీకు అందరికీ తెలిసి ఎలా కనిపిస్తుందో అది కూడా చూపిస్తాను మీకు. ఈ గూగుల్ సెర్చ్ ఇంజిన్లో సెర్చ్ బార్లో మనం క్లాస్ ప్లస్ లాగిన్ అని టైప్ చేయాలి. ఎవరండి? CLASS class plus log in అని టైప్ చేయాలి. క్లాస్ ప్లస్ లాగిన్ అని మనం టైప్ చేసుకోవాలి. సో క్లాస్ ప్లస్ లాగిన్ అని టైప్ చేస్తే మనకి కొన్ని లింక్స్ ఓపెన్ అవుతాయి. అందులో స్టూడెంట్ లాగిన్ అనేది మనం చెక్ చేసుకోవాలి, సెలెక్ట్ చేసుకోవాలి. స్టూడెంట్ లాగిన్ అనేది మనం సెలెక్ట్ చేసుకోవాలి. మరి స్టూడెంట్ లాగిన్ సెలెక్ట్ చేయగానే మనకి మరలా ఒక డిస్ప్లే అనేది వస్తుంది. సో అక్కడ మనకి ఆర్గనైజేషన్ కోడ్ అని చెప్పేసి అడుగుతుంది. సో అదేవిధంగా మొబైల్ నెంబర్. మరి ఇక్కడ ఏ మొబైల్ నెంబర్ ఇవ్వాలి సార్ అంటే, మీరు ఏ కోర్సు అంటే మీరు తీసుకున్నటువంటి కోర్సు ఏ నెంబర్ ద్వారా అయితే తీసుకున్నారో ఆ మొబైల్ నెంబర్ ఇక్కడ ఇవ్వాలి. మరి ఆర్గనైజేషన్ కోడ్ ఏమిటి సార్ అంటే SXJB అని చెప్పేసి స్మాల్ లెటర్స్తో మీరు టైప్ చేయండి. ఇది మా ఆర్గనైజేషన్ కోడ్, మా యాప్ యొక్క కోడ్. సో క్రింద మీరు ఏ నెంబర్ ద్వారా అయితే పర్చేజ్ చేశారో ఆ నెంబర్ ఎంటర్ చేసుకుంటే మీ కోర్స్ అనేది ఓపెన్ అయిపోతుంది. సో ఓపెన్ అయినటువంటి కోర్సులో పర్చేజ్డ్ కోర్సెస్ అని చెప్పేసి ఉంటుంది. ఆ కోర్స్ పైన క్లిక్ చేయగానే మీకు అక్కడ ఓవర్వ్యూ కంటెంట్ అని కనిపిస్తుంది. కంటెంట్ సెలెక్ట్ చేసుకుంటే మొత్తం అన్నీ కూడా అక్కడే కనిపిస్తాయి. అంటే మనం ఏదైతే వీడియోస్ చేసామో వీడియోస్, PDF files, అదేవిధంగా టెస్ట్ సిరీస్లు అన్నీ కూడా అక్కడ కనిపిస్తూ ఉంటాయి. సో మరి అదంతా కూడా నేను నా మొబైల్ నెంబర్ ద్వారా అంటే నేను ఒక పేరెంట్గా లాగిన్ అవుతాను. చూడండి, ఇది నా యొక్క డిస్ప్లే. సో ఇందులో గూగుల్ క్రోమ్ ఓపెన్ చేస్తున్నాను. ఇలా సెర్చ్ బార్ అనేది ఓపెన్ అవ్వాలండి గూగుల్. ఇక్కడ నేను ఏం చేస్తానంటే క్లాస్ ప్లస్ లాగిన్ అని టైప్ చేస్తాను. సో క్లాస్ ప్లస్ లాగిన్ అని టైప్ చేసిన తర్వాత స్టూడెంట్ లాగిన్.
చూసారా, స్టూడెంట్ లాగిన్. ఆల్రెడీ నేను లాగిన్ అయిపోయాను కాబట్టి నేను ఒకసారి లాగౌట్ అయ్యి మరలా లాగిన్ అయ్యి చూపిస్తాను. నేను ఇక్కడ నేను లాగౌట్ అవుతున్నాను. ఓకేనా? సో లాగౌట్ అయిన తర్వాత స్టూడెంట్ లాగిన్ సెలెక్ట్ చేసుకుంటే ఏమైనా వచ్చింది? Organisation code, your mobile number. Organisation code SSXJB. మరలా చెప్తున్నాను, ఏమి ఇవ్వాలి? SSXJB అని చెప్పేసి మనం ఇవ్వాలి. ఇక్కడ రాస్తున్నాను మరలా SSXJB, small లెటర్స్లో ఇవ్వండి. నేను బిగ్ లెటర్స్ రాస్తున్నాను కానీ. ఆ తర్వాత ఇక్కడ your mobile number, మీరు ఏ నెంబర్ ద్వారా అయితే కోర్స్ తీసుకున్నారో ఆ నెంబర్ ఎంటర్ చేయాలి. వేరే నెంబర్ ఎంటర్ చేసే కోర్స్ కనిపించలేదంటే మనం ఏం చేయలేము. అర్థమైందా? సో ఒక మొబైల్ నెంబర్ ఇస్తున్నారు కదా మీరు యాప్ డౌన్లోడ్ చేసుకునేటప్పుడు, సో ఆ నెంబర్ ద్వారా మీరు లాగిన్ అవ్వాలన్నమాట. ఏ డివైజ్లోనైనా లాగిన్ అవ్వచ్చు, కాకపోతే ఎట్ ఆ టైం ఒక డివైజ్లో మాత్రమే ఓపెన్ అవుతాయి క్లాసెస్ అనేది. సో ఇప్పుడు లాగిన్ అయ్యాక ఇక్కడ ప్రొసీడ్ సెక్యూర్లీ అని క్లిక్ చేసుకుంటే మన మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ వస్తుంది. సో ఆ ఓటీపీని ఇక్కడ మనం ఎంటర్ చేసుకోవాలి. సో నాకు వచ్చింది. సో వచ్చినటువంటి ఓటీపీ సో 5673. సో ఎంటర్ చేసేసాను. ఇక్కడ వెరిఫై ఓటీపీ అని వస్తుంది. వెరిఫై చేసుకున్నాను, ఓటీపీ సక్సెస్ఫుల్గా రిజిస్టర్ అయిపోయింది. ఇదిగోండి, ఇది నాకు ఓపెన్ అయినటువంటిది అనమాట. నేను ఎటువంటి కోర్సు పర్చేజ్ చేయలేదు కాబట్టి ఇక్కడ నాకు కోర్సు చూపించలేదు. అదే నేను కోర్స్ పర్చేజ్ చేస్తే ఇక్కడ నాకు ఆ కోర్స్ అనేది చూపిస్తుంది. సో ఆ కోర్స్ పైన క్లిక్ చేసుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇది సైనిక్ స్కూల్ కోర్స్ కదా, ఈ కోర్స్ పైన క్లిక్ చేసుకుంటే ఓవర్ వ్యూ కంటెంట్ అని కనిపిస్తుంది. So overview content, so కంటెంట్లోకి మనం వెళ్ళాలి. ఇదిగోండి, కంటెంట్ పైన క్లిక్ చేసుకున్నాను. కంటెంట్ పైన క్లిక్ చేసుకుంటే ఇక్కడ మీకు క్లియర్గా 6th class Sainik school entrance ఎగ్జామ్కి సంబంధించినటువంటి కంటెంట్ కనిపిస్తుంది. Basic mathematics, reasoning, English, general knowledge, mental ability. తర్వాత మనం డైలీగా వచ్చినటువంటి వర్క్ షీట్స్, వీక్లీ గ్రాండ్ టెస్ట్లు, అదేవిధంగా మెగా గ్రాండ్ టెస్ట్లు, బేసిక్స్ మెటీరియల్, అదేవిధంగా ప్రీవియస్ ఇయర్స్ పేపర్స్ అనమాట. ఇవన్నీ కనిపిస్తాయి. ఓకేనా? ఇవన్నీ కూడా మీకు సో సైనిక్ స్కూల్ ఎంట్రన్స్ ఎగ్జామ్కి ఇచ్చినటువంటి క్లాసెస్లో కనిపిస్తాయి. సో ఇది ఈ విధంగా ఓపెన్ చేసుకొని మీరు ఏదైతే వీడియోస్ చూడాలనుకుంటున్నారో అక్కడ క్లిక్ చేసుకుంటే ఆ వీడియోస్ అనేవి ప్లే అవుతాయి. నేను కోర్స్ పర్చేజ్ చేయలేదు కాబట్టి లాక్ వేసి ఉంది వాటికి. అదే కోర్స్ పర్చేజ్ చేసి ఉన్నాను అనుకోండి, అది కొనేసి ఉన్నాను అనుకోండి, నేను సబ్స్క్రిప్షన్ తీసుకున్నాను అనుకోండి, ఆ లాక్ అనేది ఓపెన్ అయి ఉంటుంది, వీడియోస్ అనేవి డిస్ప్లే అవుతాయి. కొన్ని ఫ్రీ వీడియోస్ మనం చెక్ చేద్దాం ఒకసారి. ఇక్కడ కొన్ని ఫ్రీ వీడియోస్ జీకేలో ఉండొచ్చు. ఆర్ట్ అండ్ కల్చర్ దగ్గర ఓకేనా? ఒక వీడియో అన్లాక్ చేస్తుంది, అది ఒకసారి ప్లే చేద్దాం. ఓకే, ఓకేనా? సో ఈ విధంగా మనం వీడియోస్ని మన యొక్క పీసీలో కానీ కంప్యూటర్లో కానీ చెప్తున్నాను కదా, లేదా ల్యాప్టాప్లో కానీ మన ఇంట్లో ఉన్నటువంటి టీవీలో కానీ. అంతేగాని టీవీలో స్క్రీన్ను అంటే మన మొబైల్లో వచ్చేది టీవీలో వస్తుంది కదా, దాన్ని స్క్రీన్ మిర్రరింగ్ అంటారు. అలాంటిది అనేది మన యాప్లో జరగదు, అది మీరు గుర్తుంచుకోవాలి. ఏ మాదే కాదు, ఎవరిదైనా దాంట్లోనైనా అది జరగదు. ఓకేనా? సో ఇలా మనకి క్లాసెస్ అనేవి ప్రతిదీ ఉంటుంది. సో మీరు హ్యాపీగా నేర్చుకోవచ్చు. ఓకేనా? సో ఇది మనకి జనరల్గా అయితే సైనిక్ స్కూల్ సిలబస్ మీకు చూపిస్తున్నాను. చూడండి, జీకే క్లాసెస్ అన్ని చాప్టర్స్ ఉంటాయి, మ్యాథ్స్, బేసిక్స్ మ్యాథమెటిక్స్ అలా యాడ్ చేసుకుంటూ వెళ్తున్నాను ప్రజెంట్. ఓకేనా? ఆ తర్వాత ఏమో మ్యాథ్స్ కూడా 1 by 1 videos add చేసుకుంటూ మనం వెళ్తున్నాం అనమాట. ఓకేనా? ఒక ఆర్డర్లో, అంటే మన సిలబస్ అనేది కొద్దిగా గజిబిజిగా ఇస్తాడు, దాన్ని అంతటినీ కూడా మనం ఒక ఆర్డర్లో పెట్టుకున్నాం అనమాట. అంటే చాప్టరు నేను ఇక్కడ ఇస్తున్నాను నెంబరు, మనకి వాడు ఏదైతే సిలబస్ ఇచ్చాడో మనకి సిలబస్ ఇచ్చిన నెంబర్ ఇక్కడ రాస్తున్నాను. కాకపోతే ఇలా కాకుండా మనం ఒక రోగా నేర్చుకుంటున్నాం అనమాట. నెంబర్ సిస్టంలో అంతా ఒక దగ్గర, జామెట్రీ పార్ట్ అంతా ఒక దగ్గర, అలా నేర్చుకుంటూ వెళ్తున్నాం అనమాట ఇక్కడ. ఓకేనా? సో లేనటువంటి సిలబస్ కూడా నేను కొంతవరకు యాడ్ చేస్తున్నాను. అలానే రీజనింగ్ ఉందనుకోండి, రీజనింగ్లో కూడాను analogy, classification, series, mathematical operations, insert the missing character, coding, decoding, direction, distance, blood relations. ఓకేనా? అదేవిధంగా కొద్దిగా మ్యాథ్స్ మెటీరియల్ ఏదైనా ఉంటే మేము రీజనింగ్ మెటీరియల్ ఉంటే అది యాడ్ చేసాము. ఇది సైనిక్ స్కూల్కి సంబంధించినటువంటి కోర్సు. ఓకేనా? సో అదేవిధంగా రీజనింగ్ అనమాట. ఇంగ్లీష్కి వచ్చేసరికి ఇంగ్లీష్ అనేది ఆల్రెడీ చేసాము, మరలా మనం అంతా కూడా ఇంతకుముందు వైట్ బోర్డు పైన చేసుకున్నాము, దాన్ని ఓవర్కమ్ చేస్తూ మళ్ళీ డిజిటల్ బోర్డు పైన వీడియోస్ అనేవి మీ అందరి కోసం చేపిస్తున్నాను. ఒకసారి మీరు అది కూడా అబ్జర్వ్ చేయొచ్చు అనమాట. సో ప్యాసేజ్లు అయితే ప్రతి సంవత్సరము కూడా ప్యాసేజ్లు అనేవి మన సార్తో చెప్పించుకుంటున్నాము. 2025 paper, 24 paper, 23 paper, 22 paper, 21 paper, 20 paper, 19 paper, ఇలా మనం ఒక 10 years papers మనం సాల్వ్ చేసుకుంటే ఇంగ్లీష్ ప్యాసేజ్లు ఒక్కొక్క పేపర్లో 4 ప్యాసేజీలు ఇస్తున్నాం నవోదయ పేపర్లు, అవి కూడా ఇక్కడ యాడ్ చేస్తున్నాం. సైనిక్ స్కూల్ కూడా ఒక ప్యాసేజ్ ఇస్తాడు. ఓకేనా? సో మరి అబ్జర్వ్ చేయొచ్చు ఆ విషయం. అలాగే ఇంగ్లీష్లో ఉన్నటువంటి గ్రామర్ పార్టు అన్నీ కూడా మనం మొత్తం అన్నీ కూడా వీడియోస్ రూపంలో చేసుకున్నాము. వీటిని ఓవర్కమ్ చేస్తూ మళ్ళా చేస్తానండి. మీకు చాలామంది అన్నారు హార్డ్ అయిపోయింది సార్ ఇంగ్లీషు, తగ్గించండి అని చెప్పేసి అన్నారు. దానికోసం ఆలోచిస్తున్నాం. ఓకేనా? సో మరి నెక్స్ట్ కానీ మనం చూసుకున్నట్లయితే మెంటల్ ఎబిలిటీ అంతా నేనే చెప్పాను, మొత్తం డిజిటల్ కంటెంట్. సో ఓల్డ్గా జనరల్ కంటెంట్ ఉండేది, వైట్ బోర్డు పైన చేసేది, అదేవిధంగా సిస్టంలో చేసినటువంటి కంటెంట్ ఉండేది, అది కూడా ఉంది. కాబట్టి దాన్ని మొత్తం కూడా నేను రిమూవ్ చేసేసాను. సో ఇది మెంటల్ ఎబిలిటీ. సో వరుసగా మనకి మెంటల్ ఎబిలిటీ ఏ ఏ చాప్టర్స్ ఉన్నాయన్నీ తీసుకున్నాను. Odd man out, figure matching, pattern completion, figure series, analogy, geometrical figure, mirror images, punched hole pattern, space visualization, embedded figures, ప్రతిదీ కూడా మనం తీసుకున్నాం అనమాట. ఉన్నటువంటి 10 టాపిక్స్ తీసుకున్నాం.
సో ఇలా ఇక్కడేమో మీకు మెటీరియల్ కూడా ప్రొవైడ్ చేశాను నేను. So mental ability material, odd man out, figure matching, మొత్తం మెటీరియల్ అంతా కూడా ఇక్కడ నేను ప్రొవైడ్ చేశాను. ఓకేనా? సో ఇది సైనిక్ స్కూల్కి సంబంధించి. సైనిక్ స్కూల్ ఎగ్జామ్కి 4 సబ్జెక్ట్సే ఉంటాయి, maths, GK, English, reasoning. So కానీ ఇక్కడ నేను ఏం చేశానంటే రీజనింగ్ని 2 పార్ట్స్గా డివైడ్ చేసుకున్నాను, రీజనింగ్ గాను అదేవిధంగా మెంటల్ ఎబిలిటీ గాను. సో దీన్ని వెర్బల్ రీజనింగ్ అంటాము, మెంటల్ ఎబిలిటీని నాన్ వెర్బల్ రీజనింగ్ అంటాము. ఇలా 2 పార్ట్స్గా నేను డివైడ్ చేసుకొని ఇచ్చాను అనమాట. ఎందుకంటే సైనిక్ స్కూల్ ప్రిపేర్ అయితే నవోదయ ఎగ్జామ్ కూడా ప్రిపేర్ అయ్యేటట్టుగా మీకు ఉండాలి. ఓకేనా? సో ఇది సైనిక్ స్కూల్లో ఉన్నటువంటి సిలబస్. మరి నవోదయ స్కూల్లో ఏ విధంగా ఉంటుందో ఒకసారి మనం చెక్ చేద్దాం. చూడండి, నవోదయ స్కూల్ సిలబస్ కానీ మనం తీసుకున్నట్లయితే, సో ఇక్కడ ఓవర్ వ్యూలో మీరు అబ్జర్వ్ చేస్తే 1190 వీడియోస్ ఉన్నాయి. ఇవన్నీ మీరు చూడవసరం లేదు సార్, ఇన్ని వీడియోస్ ఉన్నాయి కంప్లీట్ చేయాలంటే చాలా కష్టం. సో అందుకోసం నేను మళ్ళీ సార్ట్ చేసేసాను. ఫైల్స్ ఏమో 180 ఉన్నాయి, ఎగ్జామ్స్ ఆన్లైన్ ఎగ్జామ్స్ 171 ఉన్నాయి, 176 ఉన్నాయి. అదేవిధంగా 1 year డ్యూరేషన్తో ఇచ్చాము. సో వీటన్నిటినీ కూడా మీరు చూడకుండా మీరు ఏం చూడాలో ఏది అవసరమో అది అంతా కూడా నేను ఏం చేశానంటే ఓన్లీ ఫస్ట్ ఫోల్డర్లోనే పెడుతున్నాను ప్రతిదీ కూడాను. సో ఈ ఫస్ట్ ఫోల్డర్లో నవోదయ టార్గెట్ 2026-27 అని చెప్పేసి పేరు పెట్టేసి పెట్టాను. ఇక్కడ ఎగ్జామ్ డీటెయిల్స్ ఇచ్చాము ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇదిగోండి ఎగ్జామ్ డీటెయిల్స్ ఇక్కడ ఇచ్చాను ఫస్ట్ ఆఫ్ ఆల్. అంటే ఈ ఎగ్జామ్లో ఈ ఎగ్జామ్ ఎలా ఉంటుంది, నవోదయ ఎగ్జామ్ ఎలా ఉంటుంది, సైనిక్ స్కూల్ ఎగ్జామ్ ఎలా ఉంటుంది, నవోదయ స్కూల్ సిలబస్ ఏమిటి, సైనిక్ స్కూల్ సిలబస్ ఏంటని చెప్పేసి ఎగ్జామ్ డీటెయిల్స్ ఇచ్చాను. ఇందాట్లనే బేసిక్ మ్యాథమెటిక్స్ ఇచ్చాము. సో ఆ తర్వాత ఏమో మ్యాథమెటిక్స్ మనకి నవోదయ ఎగ్జామ్కి ఒక 12 చాప్టర్లు ప్రిపేర్ అయితే చాలు. సో నెంబర్ సిస్టంలో ఉన్నటువంటి రోమన్ న్యూమరల్స్ వేరుగా ఇచ్చాను. అదేవిధంగా ప్రైమ్ అండ్ కాంపోజిట్ నెంబర్స్ వేరుగా ఇచ్చాను. అంటే ఇదంతా కూడా నెంబర్ సిస్టమ్ కింద తీసుకున్నాను. సెకండ్ ఏమో 4 fundamental operations, factors and multiples, decimals, conversion of fractions to decimals and vice versa, measurements, simplification of numericals, అదేవిధంగా ఇక్కడ చూస్తే ఫ్రాక్షన్స్, అదేవిధంగా అరేంజింగ్ ఆఫ్ ఫ్రాక్షన్స్. ఫ్రాక్షన్స్ అనేది ఒక టాపిక్కే ఇస్తే నేను ఏం చేశానంటే మరలా అరేంజింగ్ ఆఫ్ ఫ్రాక్షన్స్ అని చెప్పేసి వేరుగా 2 టాపిక్లు డివైడ్ చేసేసాను. అలానే ఏరియా పెరిమీటరు, ఓకేనా, ఏరియా పెరిమీటరు. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ బ్యాక్ చేసేద్దాం, ఏరియా పెరిమీటర్ ఓపెన్ అయిపోయింది అనమాట. ఓకేనా. సో ఏరియా పెరిమీటర్ తర్వాత మనం చూసుకున్నట్లయితే యాంగిల్స్, లైన్స్ అండ్ యాంగిల్స్ మనకి నవోదయ సిలబస్లో కొత్తగా లాస్ట్ 2 years నుంచి ఉంది. తర్వాత డేటా హ్యాండ్లింగ్, ఈ 12 చాప్టర్లు కూడా నేను వీడియోస్ రూపంలో కవర్ చేశాను. సో వాటితో పాటు ఎక్స్ట్రాగా హెచ్సిఎఫ్, ఎల్సిఎం, ఇంటీజర్స్, ఎందుకంటే చిన్న బేసిక్స్ ఎక్కువేమి ఇవ్వలేదు, 4 వీడియోస్ ఒక 6 వీడియోస్ ఇచ్చాను. చాలా వీడియోస్ ఉన్నాయి, ఈ వీడియోస్ అన్నీ కూడా క్రింద వేరే ఫోల్డర్లో ఇచ్చాను మ్యాథ్స్కి సంబంధించి. ఓకేనా. నవోదయ సిలబస్ కానీ మీరు తీసుకుంటే ఓకేనా, మ్యాథ్స్ చాలా వరకు కవర్ చేసే విధంగా ఇచ్చాను. యాక్చువల్గా అయితే మనకి ఎగ్జామ్లో ఉండేవి ఈ 12 టాపిక్సే.
ఓకేనా? సో అదేవిధంగా ఇదే నవోదయ సిలబస్లో మనకి బ్యాక్ మనం వెళ్తే బేసిక్ మ్యాథమెటిక్స్ అయిపోయింది కదా. సో మెంటల్ ఎబిలిటీ సేమ్ మీకు ఇందాక సైనిక్ స్కూల్ సిలబస్లో ఏదైతే చూపించానో ఆ సిలబస్లో ఉన్నటువంటి వీడియోస్ అన్నీ ఇక్కడ కూడా ఉంటాయి. ఓకేనా? సో ఇవన్నీ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు అనమాట, మెంటల్ ఎబిలిటీకి సంబంధించినటువంటి వీడియోస్. అదేవిధంగా నెక్స్ట్ మనకున్నది ఇంగ్లీష్ ప్యాసేజ్ అండి. సో నవోదయ ఎగ్జామ్కి ఓన్లీ ఇంగ్లీష్ ప్యాసేజెస్ చదివితే చాలు. బట్ నేను ఏం చేశానంటే కొంతవరకు కూడా గ్రామర్ పార్ట్ కూడా కవర్ చేసి ఇందులో ఇచ్చాను. ఎందుకంటే ఆల్రెడీ మేము వీడియోస్ అనేవి రికార్డ్ చేస్తూ ఉంటాం కాబట్టి సో అందరికీ యూజ్ అవ్వాలనే ఉద్దేశంతో గ్రామర్ పార్ట్ కూడా యాడ్ చేశానమ్మా. సో ఇక్కడ చూసుకుంటే types of sentences, antonyms, synonyms, paper passages అంటే 2025 2025 paper, 24 paper, 23 paper, 22 paper, 21 paper, 2019 paper, అలా మనం బ్యాక్ 10 years వరకు పేపర్ని మనం వెళ్తున్నాము. సో అదేవిధంగా సో మన సారు లక్ష్మణ్ సార్ చేసినటువంటి ఓకేనా వీడియోస్ కూడా ఇక్కడ కొన్ని ఉన్నాయన్నమాట. సో ఈ వీడియోస్ కూడా ప్యాసేజ్లే. సో ఆ వీడియోస్ కూడా మరి డిలీట్ చేయకుండా ఉంచాం మనం. ఓకేనా? సో యాక్చువల్గా ఈ మూడు ఫోల్డర్లు చూసుకుంటే చాలు. వీటితో పాటు మెంటల్ ఎబిలిటీ మెటీరియల్ ఇచ్చాను, ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్ పేపర్స్ ఇచ్చాను. ఇంకా ఈ ఫోల్డర్లోనే ఎగ్జామ్స్ కూడా యాడ్ చేస్తాను, ఆన్లైన్ ఎగ్జామ్స్ కూడా యాడ్ చేస్తాను. ఇవన్నీ కూడా మనకి మన యాప్లో ఉంటాయి అన్నమాట. అదేవిధంగా 9th class నవోదయకు ఉంటాయి, 9th class Sainik school కూడా ఉంటాయి. సో ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకొని చూడండి. సో ఇప్పుడు వరకు నేను యాక్చువల్గా ఈ వీడియో అనేది కేవలం లాగిన్ ఎలా అవ్వాలి చెప్పాలనుకున్నాను, బట్ ఇదంతా కూడా మరి ఎలా ఓపెన్ చేశాం కాబట్టి చెప్పడం జరిగింది. సో ఒకసారి మీరు చెక్ చేసుకోవచ్చండి. ఓకేనా? లాగిన్ ఎలా అవ్వాలో కూడా నేను క్లియర్గా చెప్పాను. లాగిన్ అయిన తర్వాత కంటెంట్ పైన క్లిక్ చేసుకుంటే మీకు మొత్తం కోర్స్ అనేది కనిపిస్తుంది. ఓకేనండి, thank you. అందరి పేరెంట్స్కి మేము పేరు పేరున thanks చెప్తామండి. చాలా తక్కువ టైంలో మా ఇన్స్టిట్యూట్ని ఆన్లైన్గాను ఆఫ్లైన్గాను చాలామంది ఆదరించారు. So very special thanks to all the parents.